నమస్తే అండి, నేను మున్నా. సునీత విలియమ్స్ గారు ఈరోజు అంటే బుధవారం పంతొమ్మిది మార్చ్, అంటే నేను వీడియో అప్లోడ్ అయ్యేసరికి వన్ డే పట్టొచ్చు, ఎందుకంటే నైట్లో చేస్తున్నాను ఈ వీడియో. పంతొమ్మిది నైట్ అంటే డేట్తో సహా అందుకు చెప్తున్నాను. సునీత విలియమ్స్ గారు ఈరోజు బుధవారం పంతొమ్మిది మార్చ్ తెల్లవారుజామున మూడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు అమెరికాలోని ఫ్లోరిడా తీరంలో సాగర జలాలు దిగారండి. Space ఎక్స్కు చెందిన క్రూ డ్రాగన్ ఫ్రీడమ్ వారిని సురక్షితంగా భూమి నుంచి దివికి తీసుకురావడం జరిగిందండి. అంటే చాలా ఉత్కంఠ తర్వాత కొన్ని ఇష్యూస్ జరిగాయి, అవి కూడా చెప్పుకుందాం. ఈ వీడియో లాస్ట్ లాస్ట్ వరకు చూడండి. మీకు ఇంకోటి ఇరవై రెండు సంవత్సరాల క్రితం జరిగిన ఇష్యూ కూడా చెప్తాను. ఎందుకంటే ఇంతకుముందు చేసుకున్న వీడియోలో సునీత విలియమ్స్ సేఫే కదా అని వీడియో చేశాను నేను. అంటే అంత ఆషామాషి విషయం కాదండి, అక్కడి నుంచి రావటం చాలా రిస్క్తో సంబంధించింది. అలా ఆమె కూడా ఒక ఎనిమిది రోజుల కోసం వెళ్ళిన వాళ్ళు రెండు వందల ఎనభై ఆరు రోజులు అక్కడ చిక్కుకుపోయారండి వాళ్ళు. సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్లతో పాటు Nasa కు చెందిన కమాండర్ నిక్ హేగ్, రష్యా వ్యామిగామి అలెగ్జాండర్ గోర్బునోవ్ కూడా సురక్షితంగా చేరుకున్నారండి. వీళ్ళతో పాటు మొత్తం నలుగురు వచ్చారు. అలాగే ఏదైతే ఈ ప్రక్రియ నిన్న అంటే బయలుదేరే ముందు అంటే పదిహేడు గంటల జర్నీ తర్వాత చేరుకోవడం జరిగిందండి. అంటే మొన్న ఎనిమిది గంటల పది పదిహేను నిమిషాలకు డోర్ క్లోజింగ్ ప్రక్రియ జరిగిందండి. తర్వాత పది గంటల పది నిమిషాలకు అన్బ్లాకింగ్ అన్బ్లాకింగ్ జరిగి దాని తర్వాత పది గంటల ముప్పై ఐదు నిమిషాలకు ఏదైతే పూర్తిగా విడి విడిచిపోవటం జరిగిందండి. విడిపోవటం అంటే వాళ్ళు అక్కడికి వెళ్ళిన వాళ్ళు దాన్ని డోర్ బ్లాకింగ్ చేయటం జరుగుతుందండి. ఏదైతే మనకి ఈ డోర్ బ్లాకింగ్ చేశాక ఏంటంటే అంటే ఆ డోర్ బ్లాకింగ్లో గ్యాప్స్ రాకూడదు. ఏ ఒక్క ఏమాత్రం డోర్ బ్లాకింగ్లో గ్యాప్స్ రాకుండా చేయాలి. వాళ్ళు వెళ్ళి చకాచకా వాళ్ళని డోర్ బ్లాకింగ్ చేసి పంపించడం జరిగింది. మొత్తం పదిహేడు గంటల తర్వాత రీఎంట్రీ సమయంలో తల ఎత్తే తీవ్రస్థాయి వేడి నుంచి వ్యామిగామి నుంచి సురక్షితంగా వచ్చే వ్యవస్థను ఆన్ అయింది. దాని తర్వాత ఆన్ అయ్యి రీఎంట్రీ సమయంలో భూవాతావరణంలోకి వ్యోమనౌక చాలా వేగంగా ప్రవేశించిందండి. చాలా వేగంగా. ఆ రాపిడి కారణంగా ఏకంగా పద్దె పదహారు వందల యాభై డిగ్రీల సెంటీగ్రేడ్ల వేడి ఉత్పన్నమయ్యి వ్యోమనౌక చుట్టూ ప్లాస్మా పేరుకుపోవటం. అంటే కొంచెం ప్రాబ్లమ్స్ క్రియేట్ అయ్యాయి అందులో. వాళ్ళు ఇంత ఈజీగా వచ్చేయలేదు, కొంచెం ప్రాబ్లమ్స్ క్రియేట్ అయింది. అంటే మనం మామూలుగా టీవీలో చూసి వచ్చేసారు దిగేశారు అని చప్పట్లు కొట్టడం కామన్, కానీ అందులో అయినా కొంచెం ఇష్యూ చెప్తున్నాను. రీఎంట్రీ సమయంలో కొంచెం అంటే వేడి పెరిగిపోద్దండి కిందకి దిగే సమయానికి. ఆ టైంలో ఆ రాపిడి పద్దెనిమిది వందల యాభై డిగ్రీల సెంటీగ్రేడ్ వేడి ఉత్పన్నం అయ్యి వ్యోమనౌక చుట్టూ ప్లాస్మా పేరుకుపోయింది. దాంతో చాలాసేపు వ్యోమనౌకలో కమ్యూనికేషన్ తెగిపోయి ఉత్కంఠ ఏర్పడిందండి. అంటే కమ్యూనికేషన్ అంటే అసలు ఏమాత్రము సంబంధం లేదు మనకి, ఏంటంటే ఏం తెలవట్లేదు ఇష్యూ ఏమైందని. అప్పుడు కొంచెం వ్యోమనౌక చుట్టూ కొంచెం ఈ ప్లాస్మా చేరుకోవడంతో ఏర్పడింది. వ్యోమనౌక చుట్టూ ఉష్ణ కవచం సమర్థవంతంగా పనిచేసి ఆ వేడిని తట్టుకుంది. తర్వాత తర్వాత రీఎంట్రీ తట్టుకొని తట్టుకొని కిందకి చేరుకోవటం. అంటే మన కమాండర్ ఏదైతే నికేక్ ఉన్నాడో తర్వాత ఆయన లైన్లో వచ్చి సురక్షితంగా చేరుకున్నట్టు చెప్తే అప్పుడు కొంచెం అందరూ చాలా ఆనందించారు. కొంచెం ఉత్కంఠ రేగింది. అంటే నేను ఇంతకుముందు చెప్పాను కదా ఒక ఇష్యూ ఇరవై రెండు సంవత్సరాల క్రితం అని. అప్పుడు కూడా ఒక ఇష్యూ ఏంటంటే కల్పనా చావ్లా అండి. కల్పనా చావ్లా గారు ఇరవై రెండు సంవత్సరాల క్రితం భారత్కి సంబంధించిన సంతతి, ఆమె కూడా సంతతి వ్యోమగామి Space స్టేషన్లో పని ముగించుకొని దిగ్విజయంగా అలాగే సగర్వంగా భూమికి వస్తూ ఇంకో పదిహేను ఇరవై నిమిషాల్లో భూమికి చేరుకుంటారనగా Space స్టేషన్లో సాంకేతిక లోపం వల్ల ప్రమాదానికి గురయ్యారండి. ఆ టైంలో ఒక పదిహేను ఇరవై నిమిషాల్లో వచ్చేస్తారనగా అది అసలు ఎవరు మర్చిపోలేదు. కరెక్ట్ ఇరవై రెండు సంవత్సరాలు దాటిందండి అది అయ్యి. ఆ సాంకేతిక లోపం ఏంటంటే Space ఎక్స్లో నుంచి వ్యోమగామి నన్ను భూమికి తీసుకు వచ్చేటప్పుడు Space ఎక్స్ భూ వాతావరణంలోకి వచ్చాక వేగం అమాంతం పెరిగిపోతుంది. ఇంతకుముందు చెప్పుకున్నాం, దాదాపు నలభై వేల కిలోమీటర్లు వేగము పెరిగిందండి ఆ టైంలో. అంటే పెరిగినప్పుడు ఏం చేస్తారంటే భూమి చుట్టూ చక్కర్లు కొట్టడం స్టార్ట్ చేస్తారండి. చక్క స్టార్ట్ చేసి దాని వేగాన్ని నలభై వేల నుంచి ముప్పై రెండు వేల కిలోమీటర్లు తీసుకొస్తారు. అంటే ఎనిమిది వేల వేగం తగ్గించుకోవటానికి అలా చక్కర్లు కొడుతుంటారు. ఆ వేగాన్ని నిలిచే నియంత్రించే ఏదైతే బూస్టర్లు ఉంటాయో పని చేయకపోవడంతో ఆ రోజు ఒక పదిహేను ఇరవై నిమిషాలు చేరుకుంటారనుకున్న కల్పన చావ్లా గారు పరలోకాలకి వెళ్ళిపోవడం జరిగిందండి. ఆ రోజు ఆ ఇష్యూ జరిగింది కాబట్టి కొంచెం టెన్షన్ వల్ల నేను సేఫే కదా అని అన్నాను. కానీ ఈసారి చాలా విజయవంతంగా ఈ మన చేరుకోవటం మన ఎవరైతే సునీత విలియమ్స్ చాలా ఆనందకరమైన విషయం. ఎందుకంటే ఇక్కడ గర్వంగా చెప్పుకునేది ఏంటంటే ఒక మన ఇండియా సంతతి, ఒక భారత సంతతి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక జెండా పాతటం జరుగుతుందండి మన అమెరికాలో కూడా. అంటే అందరికీ తెలుస్తుంది ఇది. ఇది చాలా గొప్ప విషయం. అందుకని చాలా ఆనందం అనిపించింది. కొంచెం టెన్షన్ కూడా క్రియేట్ అయింది. తర్వాత వాళ్ళని షిప్ మీద తీసుకోవటం రావటం సేఫ్గా జరిగింది. కొంచెం ఏంటంటే ఆమెకి నడక అంటే తొమ్మిది నెలలు దాటేసింది కాబట్టి వాళ్ళు గాలిలోనే తిరుగుతుంటారు. గాలిలోనే అంటే మూమెంట్ ఫ్రీగా మనం నడిచినట్టు నడవరన్నమాట. ఇంకా దానివల్ల ఏంటంటే కొంచెం నడక అది ఇది ఇబ్బంది అవుతుందని చెప్పారు. అది కూడా కొంచెం దాంట్లో హాస్పిటల్లో పెట్టి మొత్తం అంతా క్లియర్ అయ్యాక ఆమెని బయటికి పంపించడం జరుగుతుందండి. కానీ చాలా ఆనందకర విషయం. ఈ విషయం చెప్పుకోవాలని నేను ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much.